నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. సామ్ పిట్రోడా ఈయన గురించి నేను పెద్దగా మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇక కాంగ్రెస్ ఏమంటారు రాజకీయాలను పుణికిపుచ్చుకొని దేశం మీద ధర్మం మీద ఎప్పుడు విషం చిమ్మాలన్నా నెహ్రూ వారసుల్లో ఒకరిగా ఉంటారు సామ్ పిట్రోడా. అదేంటక్క వారసుడు అని చెప్తున్నావు, వాళ్ళ వంశానికి చెందిన వాళ్ళే కాదు కదా అంటే, వంశ వారసులు కొంతమంది ఉంటే రాజకీయ వారసులు, బుద్ధి వారసులు, లేకపోతే వాళ్ళ అడుగులకు మడుగులు తొక్కే వారసులు కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళలో సామ్ పిట్రోడా కూడా ఆ లెక్కన నెహ్రూకు వారసుడనే చెప్పొచ్చు. ఇక ఈయన మాట్లాడిన వ్యాఖ్యలు నిజంగా ఎంత నీచమంటే అంత నీచం. భారతదేశం మీద ఎప్పుడు విషం చిమ్ముతూ ఉంటుంది పాకిస్తాన్. ఆ సమయం చిక్కినప్పుడల్లా ఇక్కడ బాంబులో లేకపోతే ఇక్కడ మనుషుల్లో చంపేసి పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. అలాంటి పాకిస్తాన్లో ఉంటేనట తనకు తన ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుందట. ఇది Indian Overseas Congress chief Sam Pitroda చేసిన వ్యాఖ్యలు. పాకిస్తాన్లో ఉంటే ఆయనకి ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుందట. మరి పాకిస్తాన్లో ఉండరా, అది ఎందుకు ఉండట్లేదు? మాటలు చెప్పడం కాదు, సత్తా ఉంటే పోయే పాకిస్తాన్లో బతికి చూపించండి. మాటల వరకే, చేతలకు పాకిస్తాన్లో బతకమనండి, గుండె జారి ఏడుకోబోద్ది. అయితే ఈయన మాట్లాడిన ఈ వ్యాఖ్యలు బీజేపీ కాంగ్రెస్ పార్టీల మధ్య మరోసారి రాజకీయ చిచ్చు రాజేశాయి. కాంగ్రెస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు భారతదేశ సార్వభౌమత్వానికి భంగం కలిగించేలా ఉన్నాయని బీజేపీ మండిపడింది. బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి ప్రదీప్ భండారి ఈ విషయమై కాంగ్రెస్పై విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ పార్టీకి పాకిస్తాన్పై అమర ప్రేమని, అందుకే ఇరవై ఆరు బై పదకొండు ముంబై ఉగ్రదాడుల అనంతరం పాకిస్తాన్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ప్రదీప్ భండారి ఆరోపించారు. దేశభక్తి ఉన్న ఎవరైనా ఉగ్రవాద దేశమైన పాకిస్తాన్ని సొంత ఇంటిలా ఉందని పొగుడుతారా? కానీ రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడు, గాంధీ కుటుంబ వ్యూహాలు నిర్ణయించే నేత, గాంధీ కుటుంబంతో ముప్పై ఏళ్ల సుదీర్ఘ అనుబంధం ఉన్న వ్యక్తి పాకిస్తాన్లో ఉంటే తనకి ఇంట్లో ఉన్నట్టే ఉన్నది అని చెప్పారు అంటూ ఆయన విస్మయం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే సామ్ పిట్రోడా చేత ఆ వ్యాఖ్యలు చేయించిందని ప్రదీప్ భండారి ఆరోపించారు. ఇది భారతదేశ జవాన్లకు, నూట నలభై కోట్ల మంది భారతీయులకు అవమానమని అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవి జాతి వ్యతిరేక వ్యాఖ్యలు కాకపోతే ఇంకేంటి అని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ తనకు ఆరాధ్యుడు అని పాకిస్తాన్ మాజీ క్రికెట్ షాహిద్ అఫ్రిద్ చేసిన వ్యాఖ్యలను ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాహుల్ గాంధీ దేశం కోసం పోరాడతాను అంటుంటే ఆయన పార్టీ నేతలు పాకిస్తాన్ తమకు ఇల్లులా ఉందని అంటున్నారని బీజేపీ నేత ఎద్దేవా చేశారు. ఇటీవల దాయాది దేశంలో పర్యటించిన సామ్ పిట్రోడా పాకిస్తాన్ పర్యటనలో తనకు సొంత ఇంట్లో ఉన్నట్లే అనిపించిందని వ్యాఖ్యానించడం రాజకీయంగా దుమారం రేపింది. తాజాగా విదేశీ విధానంపై మాట్లాడిన సామ్ పిట్రోడా పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్తో సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి భారత్ ప్రాతినిధ్యం ఇవ్వాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయా దేశాల్లో పర్యటించినప్పుడు తన వ్యక్తిగత అనుభవాలను గురించి ఆయన పంచుకున్నారు. నేను పాకిస్తాన్కి వెళ్ళాను, ఖచ్చితంగా ఈ విషయం మీకు చెప్పాలి. అక్కడ నేను సొంత ఇంట్లో ఉన్నట్టు అనుభూతి చెందాను. నేను బంగ్లాదేశ్కి వెళ్ళాను, నేపాల్కి వెళ్ళాను, అక్కడ కూడా ఇంట్లో ఉన్న అనుభూతి కలిగింది అని వ్యాఖ్యానించారు. పైగా భారత ప్రజల జీన్స్ ఆయా దేశాల ప్రజల జీన్స్ ఒకటేనని, ఈ అన్ని దేశాల మధ్య దగ్గరి సంబంధం కోసం సాంస్కృతిక సారూప్యతలు కూడా ఉన్నాయని సామ్ పిట్రోడా తెలిపారు. అయితే ఉగ్రవాదం, హింస లాంటి కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయని అంగీకరించారు. అయితే పాకిస్తాన్ని పొగుడుతూ పిట్రోడా చేసిన వ్యాఖ్యలను బీజేపీ తీవ్రంగా తప్పుపడుతోంది. ఇందులో ఆశ్చర్యమేమీ లేదని, కాంగ్రెస్ మొదటి నుంచి పాకిస్తాన్ పట్ల సానుకూల వైఖరే కనబరుస్తోందని విమర్శించింది. నిజమే కదా, మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ జరిపితే సింధూర్ అనేదే లేదు, మన ఎన్ని ఏమంటారు ఫ్లైట్లు కూలిపోయాయి చెప్పాలి అని మన సైనికుల్ని అవమానించేలా మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ నాయకులు. అంతేకాదు, పాకిస్తాన్ విషయంలో ఆలోచించాలి, నీళ్ల విషయంలో పాకిస్తాన్తో స్నేహం చేయాలి అని మాట్లాడితే ఇక్కడ కూడా అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు పాకిస్తాన్ బీజేపీకి శత్రు దేశమేమో కానీ మాకు కాదు, పాకిస్తాన్ మాకు మిత్రులే అన్నట్టుగా మాట్లాడారు. అంటే కాంగ్రెస్ జీన్స్లోనే మొదటి నుంచి ఆ దేశం భరతమాత నుంచి ముక్కలైనప్పుడు మొదలు పాకిస్తాన్ మీద భారత్ కంటే కూడా ఎక్కువ ప్రేమను చూపిస్తూ వచ్చింది కాంగ్రెస్, నెహ్రూ కుటుంబం. అది కాదనలేని వాస్తవం. ఇక ఆ పార్టీలో పుట్టి పెరిగి ముప్పై ఏళ్ల అనుభవం ఉన్న వాళ్ళు ఇంతకు మించి ఆలోచిస్తారని, ఇంతకు మించి ఉంటారని అనుకోవడం మన తప్పే. ఏదేమైనా కానీ ఇలాంటి పార్టీని, ఈ పార్టీ నాయకులను ఏమాత్రం భరించినా అది భారతీయుల తప్పే అవుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.